నమస్కారం క్రికెట్ అభిమానులకి. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ ఐదవ టెస్ట్ మొదటి రోజు అయితే ముగిసింది. ఓవల్ మైదా ఓవల్ మైదానంలో జరిగిన ఈ మ్యాచ్ అయితే డే వన్ చాలా నాటకీయ పరిణామాలు అయితే చేసుకున్నాయి. రన్అట్స్ కానీ, గంభీర్ గ్రౌండ్స్మెన్ గొడవ కానీ, వర్షం వల్ల చాలా వరకు అయితే మ్యాచ్ అయితే అంతరాయం జరిగింది. ఇంకా ఏమేం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మాత్రం ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, హైప్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. టాస్ అయితే డే టాస్ అయితే ఇంగ్లాండ్ కెప్టెన్ ఓలీ పోప్ అయితే గెలిచారు. బెన్ స్టోక్స్ లేడు కాబట్టి బెన్ స్టోక్స్ ప్లేస్లో ఓలీ పోప్ అయితే కెప్టెన్ అయ్యిండు. బెన్ స్టోక్స్ అది ఓలీ పోప్ మ్యా బాలింగ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు అనమాట. పిచ్లో ఫుల్ గ్రీన్ ఉంది, ఓవర్ కాస్ట్ కండి బాగా వర్షం పడే కండిషన్స్, ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి. ఫాస్ట్ బౌలర్లకి చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఇంగ్లాండ్ కెప్టెన్ టాస్ గెలవగానే బౌలింగ్ ఎంచుకున్నాడు. ఆకాశం కూడా ఫుల్ స్కై బాగా మేఘాలు బాగా ఉండడం వల్ల బాల్ బాగా స్వింగ్ అయ్యే కండిషన్స్ ఉన్నాయి కాబట్టి అతనైతే టాస్ గెలిచి అయితే బౌలింగ్ అయితే ఎంచుకుండు అనమాట. అతను ఎంచుకున్న నిర్ణయం అయితే సరైందని అయితే తేలింది. దాని గురించి అయితే ముందుగా చూసుకుందాం మనం. ఇండియా టాప్ ఆర్డర్ అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవాలి. ఇండియా ఇన్నింగ్స్ మొదలవగానే యశస్వి జైస్వాల్ అయితే గ గస్ అట్కిన్సన్ బౌలింగ్లో అయితే ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు అనమాట. తర్వాత కేఎల్ రాహుల్ కూడా వెంట వెంటనే అవుట్ అయ్యిండు అనమాట. ఫోర్ పద్నాలుగు పరుగులే వేసి క్రిస్ వోక్స్ బౌలింగ్లో అతను కూడా అవుట్ అయ్యిండు అనమాట. యశస్వి జైస్వాల్ అయితే ఈ సిరీస్లో వరుసగా ఫెయిల్ అవుతున్నాడు. ఫస్ట్ సిరీస్ స్టార్టింగ్లో చాలా బాగా మంచి ఫామ్లో ఉన్నా కానీ సిరీస్ ఎండింగ్ వచ్చే కొద్దికి బాగా ఫామ్ అయితే చాలా వరకు దెబ్బతింది అనమాట. కేఎల్ రాహుల్ కూడా ఈ మ్యాచ్లో ఈ ఇన్నింగ్స్లో అయితే పద్నాలుగు పరుగులే వేసి నిరాశపరిచింది అనమాట. తర్వాత శుభ్మన్ గిల్ కూడా లేని పరుగు కోసం ప్రయత్నించి అయితే ఇరవై ఒక్క పరుగుల వద్ద రన్అట్ అయ్యాడు. ఈ రన్అట్ అన్నది ఈ ఇన్నింగ్స్లో అయితే చాలా టర్నింగ్ పాయింట్ అనమాట. ఆ మూమెంట్లో మంచి పార్ట్నర్షిప్ వస్తుందనే టైంలో సుదర్శన్తోని రన్అట్ అవడం ఇండియా అవకాశాలను అయితే చాలా వరకు దెబ్బతీసింది అనమాట. ఇది ఇండియా కోసం చాలా టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. దీంతో ఇండియా అయితే ఎనభై మూడు పరుగుల వద్ద మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డది. మిడిల్ ఆర్డర్ కూడా కాస్త వీక్గా కనిపించింది. రిషబ్ పంత్ లేని లోటు అయితే ఈ మ్యాచ్లో అయితే చాలా స్పష్టంగా కనిపించిందని అయితే చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ ఉంటే అది వేరు, రిషబ్ పంత్ లేని లోటు అయితే క్లియర్గా కనిపించిందని అయితే చెప్పుకోవాలి. రిషబ్ పంత్ ఉంటే చాలా క్విక్గా రన్స్ వచ్చేటివి ఈ పిచ్ మీద. అతను లేని లోటు అయితే బాగా కనిపించింది. మిడిల్ ఆర్డర్ కూడా పూర్తిగా విఫలమైంది అయితే ఈ మ్యాచ్లో అయితే. తర్వాత కరుణ్ నాయర్ అయితే చాలా రోజులు సాయి సుదర్శన్ తన టెస్ట్ కెరీర్లో చాలా మంచి ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ చేసిండు అనమాట. ఈ ఇన్నింగ్స్ అయితే ముప్పై పరుగులు చేసినా కూడా జాష్ టంగ్ బౌలింగ్లో అయితే అవుట్ అయ్యాడు అనమాట. జడేజా, ధ్రువ్ జురెల్ కూడా ఎక్కువసేపు ఏమైతే జడేజా అయితే మంచి సూపర్ ఫామ్లో ఉన్నాడు ఈ సిరీస్లో, కాకపోతే ఈ ఇన్నింగ్స్లో తొందరగా అవుట్ అయ్యాడు. ధ్రువ్ జురెల్ కూడా తనకు దక్కిన చాలా రోజుల తర్వాత తనకు దక్కిన అవకాశాన్ని అయితే అతను ఉపయోగించుకోలేకపోయాడు, తొందరగా అవుట్ అయిపోయాడు అనమాట.
ఈ దశలో ఇండియా స్కోర్ అయితే నూట ఇరవై మూడు పరుగులకు ఐదు వికెట్లు అయితే పడ్డది. ఇక్కడ నుంచి అందరికీ అనిపించింది ఏంటంటే ఇండియా రెండు వందల పరుగులు కూడా దాటుతుందా దాటదా అన్న టైంలో ఉండే అందరికీ అనుమానాలు ఉండే. చాలా బౌలింగ్ కండిషన్స్ ఉన్నాయి. ఐదు వికెట్లు పడిపోవడం వల్ల కనీసం రెండు వందల పరుగులు కూడా దాటే అవకాశం అయితే కనిపించలేదు. కాకపోతే ఇక్కడనే ఒక టర్నింగ్ పాయింట్ అయితే వచ్చింది. ఆ టర్నింగ్ పాయింట్ ఎవరో కాదు, కరుణ్ నాయర్ అనమాట. కరుణ్ నాయర్ ఇన్నింగ్స్ అయితే చెప్పుకోదగ్గ విషయం ఈ ఇన్నింగ్స్లో అయితే. అయితే ఇక్కడ కరుణ్ నాయర్ అయితే అతని టెస్ట్ రీఎంట్రీ ఇది అనమాట. ఫస్ట్ మూడు మ్యాచ్లలో విఫలం అవడం వల్ల నాలుగో మ్యాచ్లో అతనికి అవకాశం రాలేదు. మళ్ళీ ఐదో మ్యాచ్లో మళ్ళీ అవకాశం వచ్చిందనమాట. మూడు వేల రోజుల తర్వాత టెస్ట్ క్రికెట్లో అరుదైన అవకాశం అనమాట. ఎనిమిది ఎనభై తొమ్మిది బంతులోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసి చాలా ఇండియాకు చాలా ఉపయోగకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడిండని అయితే చెప్పుకోవాలి. మూ ఇన్ని సంవత్సరాల దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక హాఫ్ సెంచరీ వేసిండు అనమాట. ట్రిపుల్ సెంచరీ తర్వాత ఇదే అవకాశం అనమాట. చా ఇండియాకి చాలా కీలకమైన టైంలో ఈ ఇన్నింగ్స్ వచ్చింది. ఇతని హాఫ్ సెంచరీ చేయడం వల్ల కరుణ్ నాయర్ అయితే ఇండియా టూ హండ్రెడ్ స్కోర్ అయితే దాటిందనమాట. మీ వాషింగ్టన్ సుందర్తోనే మంచి పార్ట్నర్షిప్ అయితే చేసిండు. యా యాభై ఒక్క పరుగుల కీలకమైన భాగస్వామ్యం అయితే అందించిండు. వీళ్ళిద్దరూ నిదానంగా ఆడడం వల్ల బలంగా నిలబడ్డారనమాట. రెండు వందల నాలుగు పరుగుల వద్ద ఆరు ఆరు వికెట్ల నష్టం దాకా డే డే అయితే పూర్తి చేసారనమాట. డే మొత్తం వర్షం పడుతుండడం వల్ల వర్షం పడుతుండే అట్లా వల్ల మ్యాచ్కి చాలా వరకు అంతరాయం జరిగింది. వాషింగ్టన్ సుందర్ కూడా ఇరవై ఐదు పరుగులు చేసి మంచి ఇన్నింగ్స్ అయితే ఆడిండు. కరుణ్ నాయర్కి అయితే మంచి సపోర్ట్ అయితే ఇచ్చిండు అనమాట. వాషింగ్టన్ సుందర్ ఈ సిరీస్లో అయితే చాలా మంచి బ్యాటింగ్ బ్యాటింగ్ దాంట్లో అయితే ఉన్నాడు అనమాట. మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. కరుణ్ నాయర్ కూడా మంచి తనకు వచ్చిన అవకాశాన్ని అయితే ఉపయోగించుకుండు. ఇంగ్లాండ్ బౌలింగ్లో అయితే మంచి స్టార్ట్ అయితే ఇచ్చిందనమాట. వాళ్ళ కెప్టెన్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకోవడం సరైన నిర్ణయం అని వాళ్ళ బౌలర్లు అయితే ని నిరూపించారు అనమాట. కానీ కాస్త అది ఓవర్ ఎగ్జైట్ అయ్యారు. అట్కిన్సన్ టంగ్ బాగా బౌలింగ్ వేసారు. ముఖ్యంగా జస్ అట్కిన్సన్ అయితే నాలుగు వికెట్లు అయితే తీసిండు. టంగ్ కూడా మంచి బౌలింగ్ వేసిండు. క్రిస్ వోక్స్ గాయపడడంతో ఇంగ్లాండ్ చివర్లో కొంచెం ఇబ్బంది పడింది బౌలింగ్ వేయడానికి. క్రిస్ వోక్స్ ఈ ఇన్నింగ్స్ గాయం అయితే చాలా సీరియస్ అయితే అని అనిపించింది. ఈ గాయం చాలా లాంగ్ టర్మ్ సమస్య అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ ఈ సెకండ్ ఇన్నింగ్స్లో మళ్ళీ బౌలింగ్ వేసే అవకాశం ఉందో లేదో చేసే అవకాశం అయితే చాలా తక్కువ ఉంది. బౌలింగ్ క్రిస్ వోక్స్ సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ వేయకపోతే మాత్రం వాళ్ళకి చాలా ఎదురు దెబ్బ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ రెగ్యులర్ కెప్టెన్ బెన్ స్టోక్స్ని కూడా మిస్ అవుతారు. ఈ ఇతను కూడా బా మిస్ అయితే మాత్రం వాళ్ళకి వేరే బౌలింగ్ అవకాశాలు అయితే లేవు అన్నమాట. ముఖ్యంగా ఈ ఈ మ్యాచ్ స్టార్ట్కి ముందు ఇంకొక కాంట్రవర్సీ అయితే జరిగింది. ఈ మ్యాచ్ మధ్యలో అయితే ఒక సా ఒక సర్ప్రైజ్ కాంట్రవర్సీ అయితే జరిగిందనమాట. ఇండియా కోచ్ గౌతమ్ గంభీర్ అలాగే గ్రౌండ్స్మెన్ లీ ఫార్టీస్ మధ్యలో మాటల యుద్ధం అయితే జరిగింది. ఈ దృశ్యం అయితే సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అయితే అయ్యిందనమాట. ఇంగ్లాండ్ మీడియా అయితే ఈ ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకుందనమాట. గంభీర్పై విమర్శలు కూడా బాగా గుప్పించారు అనమాట. ఇక మనం డే మొత్తంలో ఏం జరిగిందో అన్నది ఇప్పుడు ఒక క్లుప్తంగా చూసుకుంటట్టయితే భారత్ టాప్ ఆర్డర్ అయితే పూర్తిగా విఫలమైందనమాట. ఇంతవరకు ఈ గత నాలుగు మ్యాచ్ల్లో చూపించిన ఫామ్ అయితే ఈ మ్యాచ్లో అయితే అస్సలు ఏ ప్లేయర్ కూడా అంత ఫామ్ అయితే చూపించలేడు. కరుణ్ నాయర్, వాషింగ్టన్ సుందర్ మిడిల్ ఆర్డర్లో నిలబడ్డారు. వీళ్ళు వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ జరగకపోతే మాత్రం India one fifty two hundred లోపే ఆల్అవుట్ అయ్యేది. వీళ్ళిద్దరు మంచి పార్ట్నర్షిప్ చేయడం వల్ల డే వన్ ముగిసే సమయానికైతే భారత్ రెండు వందల నాలుగు పరుగులకి ఆరు వికెట్ల నష్టం అయితే జరిగింది. ఇంగ్లాండ్ బౌలింగ్లో ఎఫెక్టివ్ అయినా చాలా వీక్ వీక్ అయితే కనిపించింది. ఓన్లీ జ జాష్ అట్కిన్సన్ తప్పితే మిగతా బౌలర్లు ఎవరు అంత ప్రభావం చూపించలేకపోయారు. డే టూలో భారత్ దిగు నిలబడుతుందా, మళ్ళీ కంబ్యాక్ చేసే అవకాశాలు ఉన్నాయా లేవా అన్నది మీకేమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇటువంటి క్రికెట్ రివ్యూస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praveen world one two three ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. అలాగే పక్కన లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన హైప్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో ఇంకా వేరే వాళ్ళకి రికమెండేషన్ అవుతుంది. Thank you for watching. Like.